ఆచార్య దేవోభవ అంతే కదా ముగ్గురు ఆచార్యులు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడేదేముంటుంది మీకు నమస్కారం వాళ్ళు చెప్పిన దాంతో ఏకీభవిస్తున్నా అని చెప్పి నమస్కారం చేసి వెళ్ళిపోవచ్చు కానీ చాలా దూరం ప్రయాణం చేసి వచ్చినాం మళ్ళీ ఇంతమంది చోట దొరకడం కష్టం ఇంతకుముందు అమ్మాయి తెలిసి నేను అడుగుతున్నా నేను వచ్చేటప్పుడు ఇక్కడ ఎందుకమ్మ ఇక్కడ కూడా ఈ స్పీడ్ బ్రేకర్స్ వేసిన అని ఏమో సార్ ఎందుకు అంటే శ్రోతలు పాడిపోకుండా అని చెప్పినా అందుకొరకు నేను విద్యాసాగర్ గారిని ఎంతసేపు మాట్లాడాలంటే ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు ఆయన కూడా తెలుసు ఆడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి మీరు ఎక్కడ పోరు అని చెప్పారు ప్రభు ఆయన ఎమర్జెన్సీ అనుభవాలు జైలు నుంచి జైలుకు జైలు నుంచి జైలుకు అక్కడ వామపక్ష భావాలు ఉన్నటువంటి నేతలు పూర్తిగా దానికి వ్యతిరేకంగా కుడివైపున ఉండేటువంటి నేతలు వాళ్ళతో జరిగినటువంటి సంభాషణ జైల్లో చదువుకున్నటువంటి పుస్తకాలు జైలు నుంచి జైలు కాకుండా ప్రమాదం అనుకొని వార్డు నుంచి వార్డుకి కూడా ఈ వార్డులో ఉంటే వీడి ప్రమాదం ఇక్కడి నుంచి తీసి ఇంకొక వార్డుకు పంపండి అట్లా జరిగింది ఆయన జైలు జీవితం ప్రతి అధ్యాయంలో ఆయన మాట్లాడేది భావ ప్రకటన స్వేచ్ఛ గురించి భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఒక ఆల్టర్నేటివ్ ఐడియాలజీ ఒక ఆల్టర్నేటివ్ ఐడియా అది మాత్రమే ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను ఎదుర్కొంటుంది అని నా ఆల్టర్నేటివ్ ఐడియా ఏమిటంటే ఎప్పుడో ఒకప్పుడు న్యాయమూర్తిని కనుక అందుకొడ కాదు నా ఆల్టర్నేటివ్ ఐడియా ఈజ్ ది ఐడియా ఆఫ్ కాన్స్టిట్యూషన్ ది ఐడియాస్ ఆర్ ఇన్కార్పొరేటెడ్ ఇన్ ది ప్రియాంబుల్ ఆఫ్ ది కాన్స్టిట్యూషన్ మూడు ప్రధానమైనటువంటి విలువలు ఉన్నాయి స్వేచ్ఛ సమానత్వం సౌభాతృత్వం ఇప్పుడు అన్నిటికన్నా ప్రమాదంలో పడ్డది సార్ కొంచెంసేపు నాగేశ్వరి గారు డిజిటల్ టెక్నాలజీ బాగా ఉపయోగించండి అంటే మాట్లాడటం ఏమో చెప్పలేదు ఆయన అయితే ప్రవీణ్ ఒక చోట అంటాడు ప్రవీర్ నాకు తెలియదు ప్రవీర్ని ఎప్పుడు కలిసేటువంటి అవకాశం రాలేదు ఎప్పుడో మనిషి ఒకసారి తన జీవిత కాలంలో అత్యవసరమైన అత్యక పరిస్థితి ఎమర్జెన్సీ లాంటి సిచ్యువేషన్ను పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది అని అక్కడే అంటాడు ఇప్పుడున్న పరిస్థితులు కావు అని ఇది అప్రకటిత ఎమర్జెన్సీ అంటే నార్మలైజ్ అయిపోయింది ఎందుకరకంటే ఎక్కడ మాట్లాడినా భారత రాష్ట్రపతి దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఆచార్యుల వరకు పురాణ ప్రవక్తల దగ్గర నుంచి మొదలు పెట్టుకొని అందరూ ఏం చెప్తున్నారంటే అనుశాసనం డిసిప్లిన్ ఆఖరికి నేను అంటే మేము అంటే నేను మేము అనుకున్నప్పుడు మీరేమనుకోండి అంటే న్యాయమూర్తులేను మేము కూడా అదే మాట మాట్లాడుతాం ఇంతకుముందు హక్కులు ప్రజలేవి బాధ్యతలు ప్రభుత్వానికి అనేవి రాజ్యాంగం పట్ల ఉండేటువంటి అవగాహన ఇప్పుడు మూడు వర్గాలు అత్యున్నతంగా శాసన వ్యవస్థలు కార్యనిర్వాహక వర్గం న్యాయ ప్రక్రియ ముగ్గురు కలగలిపి ఏం చెప్తున్నారంటే మీ బాధ్యతలు మీరు నిర్వర్తించండి అంటే హక్కులు అనే మాట ఇంకా వినబడించిన పరిస్థితులు కనబడతలేవు ఇంతకుముందు మిత్రులు నాగేశ్వర గారు మాట్లాడుతూ మహాభారతం గురించి మాట్లాడారు నేను రామాయణం గురించి మాట్లాడతాను కొంచెం తర్వాత వస్తాను మరి చాలాసేపు తీసుకొని టైం తీసుకొని మిమ్మల్ని విసిగించను కానీ వస్తాను ప్రభుయర్ ఏం చేసిండు జైలు నుంచి బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏమన్నా మారిందా ఏమీ మారలేదు వ్యవస్థను ఏ వ్యవస్థ అయితే ఎమర్జెన్సీలో పౌరులను తమ విధేయులుగా మార్చుకుందో యూర్ ఒబీడియంట్ ఆ వ్యవస్థతో నిత్యం పోరాడుతూనే ఉన్నాడు ఇంద్రాన్ డీల్ గురించి రాస్తాడు మొట్టమొదటిసారి అది పుస్తకంలో ఉంది ఆ ప్రస్తావన కనుక చెప్తున్నాను పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రూపకల్పన చేసినటువంటి విద్యుత్ శక్తి యాక్ట్ దాని రూపశిల్పి ఎవరంటే ఎవరో కాదు అంబేద్కర్ దాంట్లో లేనిది తీసుకొచ్చి పీపీఏ పబ్లిక్ ప్రైవేట్ అగ్రిమెంట్ అనేది ఒకటి తీసుకొచ్చి తర్వాత ఎండాల్ గది ఏమైపోయింది దేశం ఏ విధంగా నష్టపోయింది స్పెక్ట్రం కుంభకోణం గురించి ఆ దోపిడీ గురించి ప్రస్తావిస్తాడు దాన్ని ఆయన ఎదురించిన తీరు గురించి ప్రస్తావిస్తాడు ప్రపంచ సంపదను గుప్పిట్లో పెట్టుకున్నట్లయితే కొన్ని మాట్లాడిండు నాగేశ్వరి గారు అక్కడి నుంచే తీసుకొని మాట్లాడుతుంది ఎవరైతే గుత్తాధిపత్యం చలాయించడానికి వరల్డ్ ఎకనామిక్ ఫోరం అని పెట్టుకుంటే ఈయన వరల్డ్ సోషల్ ఫోరం అనేది పెడతాడు ఆయన పెట్టాడు ఒక చోదక శక్తి ఏమనిస్తాడంటే శ్రీశ్రీ మహాప్ర మరో ప్రపంచం గురించి తెలుసో లేదో నాకు తెలియదు కానీ ఆల్టర్నేటివ్ వరల్డ్ ఈజ్ పాసిబుల్ అంటాడు ప్రవీర్ వీటన్నిటికీ మూల కారణం అయిన చెప్పేది ఏమిటంటే ఒకటే ఒకటి అది ముఖ్యంగా వామపక్ష భావజాలానికి చెందిన వాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ వేదిక మీద అయితే అందరూ వాళ్ళే ఉన్నారు ఎప్పుడైతే ప్రజా పోరాటాలు మానేసినమో పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ పట్ల న వ్యామోహం ఎప్పుడైతే పెంచుకున్నామో దానివల్ల వచ్చిన ప్రమాదం అని చెప్తాడు లోయే అంటుండేవాడు సదన్సే సడక్ టక్ శాసన శాసన వ్యవస్థ నుంచి రోడ్డు వరకు వామపక్షాలు ఎప్పుడైతే ఇవి మర్చిపోయినాయో వామపక్షాలు అంటే కమ్యూనిస్టులే కాదు రకరకాల కమ్యూనిస్టులు సోషలిస్టులు కూడా అవి మర్చిపోయి అందరి మాదిరిగా ఎప్పుడైతే వీళ్ళు దాంట్లో పడిపోయినరో దారులన్నీ ఒకటొకటి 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 మూత పడుకుంటూ వస్తుంది అయితే ఆ స్పేస్ ఆ జాడ ఎవరు తీసుకున్నారంటే మనుషులే తోకలకు నిప్పంటించుకొని కొంపను వాళ్ళకు వాళ్లకు వదిలిపెట్టిన స్వైర స్వైరవిహారం చేస్తున్నది ఎవరు అంటే ఏ భావజాలం లేకుండా ఒకే ఒక పిచ్చితో రాజ్యాంగాన్ని రాజ్యాంగ విలువలను విధ్వంసం చేస్తున్నటువంటి సందర్భం ఇంతకుముందు ఆచార్యులు అరగోపాల్ గారు మాట్లాడుతూ సుదర్శన్ రెడ్డి గారు ఏమనుకోవద్దు న్యాయ ప్రక్రియ ఈ విధంగా జరుగుతుంది ఆయన సమక్షంలోనే రాహుల్ గాంధీ నన్ను అడిగిండు జస్టిస్ రెడ్డి డూ యూ రియలీ థింక్ దట్ యువర్ బ్రదర్స్ ఆర్ యాక్టింగ్ ఎట్ ది రిక్వెస్ట్ అండ్ ఎట్ ది ఇన్స్టెంట్స్ ఆఫ్ ది ప్రైమ్ మినిస్టర్ అంటే నేను చెప్పిన రాహుల్ యు ఆర్ టోటలీ రాంగ్ అక్కడ ఆయన ఏం చేస్తున్నాడో అదే నిజం అదే సత్యం అదే మంచిది మనం కూడా అట్టే చేయాలని అనుకుంటున్నారు కనుక ఈ ప్రమాదం అని చెప్పారు ఈ సెట్ డేంజర్ ఈజ్ రియల్ ఐ సెట్ దట్స్ వాట్ ఐమ్ సే ప్రమాదం అక్కడ ఉంది జరుగుతున్నదంతా బాగా జరుగుతుంది మనం కూడా అట్లా చేయాలి మనం అట్లా చేయకపోతే ఇంకెట్లా చేస్తాం మనం అట్లా చేయకపోతే ఒక మతానికి ఆ మతంలో ఒక శాఖకు చెందినటువంటి దేవాలయం మీద ఉన్నటువంటి ధ్వజం నుంచి రాజ్యాంగ స్ఫూర్తి ఎట్లా పొందుతాం హౌ డి యూ డివైవ్ దట్ స్ట్రెంగ్త్ టు ఇంటర్ప్రిట్ ది కాన్స్టిట్యూషన్ ఫ్రమ్ ది ఫ్లాగ్ హాయిస్టర్ అండ్ టెంపుల్ అంటే దీ ద పీపుల్ భారత ప్రజలమైన మనము మేము వాడు అంటే మళ్ళీ వాళ్ళు వస్తారు కదా మేమనే పదం వాడలేదు మనం భారత ప్రజలమైన మనం మనకు మనం ఇచ్చుకున్నటువంటి ఈ రాజ్యాంగం స్వేచ్ఛ సమానత్వం సౌభాద్ర దీన్ని పూర్తిగా మర్చిపోయి హౌ టు రిస్ట్రిక్ట్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండ్ ఎక్స్ప్రెషన్ అనే ప్రక్రియకు దోహదం చేస్తున్నటువంటి అన్ని వ్యవస్థలు ఇంతకు ముందేమో ఎక్స్పాన్షన్ రైట్ టు లైఫ్ అంటే రైట్ టు హౌస్ అన్నారు రైట్ టు అకామిడేషన్ అది ఇప్పుడు పోయి ఎంతవరకు వచ్చినామంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒకవేళ ఏదైనా మనిషిని అదుపులోకి తీసుకుంటే ఎందుకు అదుపులో తీసుకున్నావు అని అప్పుడే చెప్పాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు తీర్పించి దానికి మళ్ళీ ఏమంటారంటే ఓవరల్గా నోటి మాట చెప్తే చాలు వాడు నాకేం చెప్పలేదు వాడంటాడు చెప్పినదేమో వీడంటాడు అంతకుముందు ఎవరో ఇద్దరు కూర్చొని న్యాయమూర్తుడు లేదు లేదు ఇది అన్యాయం ఎందుకు అరెస్ట్ చేస్తున్నాడు చెప్పండి తర్వాత విస్తృత ధర్మాసనం కూర్చొని చెప్పాల్సిన అవసరం లేదు ఇది వాళ్ళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి అందుకే ఆల్టర్నేటివ్ ఐడియా అంటే ఆల్టర్నేటివ్ ఐడియా ఇస్ ది ఐడియా ఆఫ్ ది కాన్స్టిట్యూషన్ అండ్ ఫైటింగ్ ఫర్ ఇట్స్ వాల్యూస్ దాన్ని ప్రొబ్యూరినో ఆర్గనైజింగ్ అండ్ ఫైటింగ్ స్ట్రీట్స్ మూమెంట్ అగెయిన్స్ట్ న్యూక్లియర్ డీల్ ఎంఈడి మ్యాండ్ దాంట్లో ముందు వరుసలో ఉంటాడు ప్రబీర్ బాబరీ మసిద్ధి డిమానిషన్ తర్వాత మూవ్మెంట్ ఫర్ సెక్యులరిజం అండ్ అగెన్స్ట్ కమ్యూనిజం అందులో ముందు వరుసలో ఉంటాడు కానీ ఆ మనిషి సంస్కారం మూసుకుల మీద అంత దాడి జరిగి అంత భీభత్సం సృష్టిస్తే దాని విషయం గురించి నేను పెద్దగా మాట్లాడదలుచుకోలేదంటాడు పుస్తకంలో న్యాయస్థానాలు ఉన్నాయి న్యాయ ప్రక్రియ ఉంది అక్కడ చూస్తాం పోరాడతాం అది అతని లోపలికి ఉండేటువంటి సంస్కారం అని ఒక మాట అంటాడు అక్కడ ఐ వాంట్ టు ప్లే ఏ విక్టిమ్ కార్డ్ నాకు అన్యాయం జరిగిపోయింది అని పెడబొబలు పెట్టి ఒకసారి నీకు నువ్వు విక్టిమ్ అనుకుంటే నువ్వు ఒక అబ్జెక్ట్గా మిగిలిపోతావు ఒక పదార్థం మాత్రం మిగిలిపోతావు అంటే ఇంకా నీ లోపట ప్రతిఘటించే శక్తి నశించిపోతుంది అని ఆయన ఉద్దేశం ఈ ప్రొఫెసర్ రోక్ అందరికీ చిరపరిచితుడే ఉంటాడు ఆయన జిత్పాల్ సింగ్ బొబ్రాయ్ ఒక ప్రముఖ సోషాలజిస్ట్ సామాజిక శాస్త్రవేత్త ఒక మాట ఐ ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ రియాలిటీ ఐఎమ్ ఇంట్రెస్టెడ్ ఇన్ ట్రూత్ నిజానికి సత్యానికి ఉన్నటువంటి రేఖ కావలసింది వాళ్ళ సత్యాన్వేషణ రియాలిటీ కాదు కనబడేదంతా ఇది రియాలిటీ మీరు ఎందుకు వచ్చిండ్రు ఏమింటున్నారు విన్న తర్వాత దీని ప్రభావం ఏమిటి దాని పరిణామాలు ఏమిటి అదంతా సత్యం ఇక్కడ కూర్చొని మీరు నన్ను ఒకరినొకరిని చూసుకోవడమే అంత రియాలిటీ దానికి పెద్ద విశ్లేషణ అక్కర్లేదు ఎందుకరకంటున్న మాట అంటే ఇంతకుముందు నాగేశ్వర్ గారు మహాభారతం గురించి ప్రస్తావించారు నాకు తెలియదు నాగేశ్వర్ గారు ఎక్కువ ఇవి చూస్తుంటారు కనుక తెలిసి కూడా చూస్తే చూసిందేమో రాష్ట్రపతి గారి సందేశం భారత రాష్ట్రపతి ది కమాండర్ ఇన్ చీఫ్ ఆఫ్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అండ్ ది హెడ్ ఆఫ్ ది రిపబ్లిక్ సందేశం ఏమిటంటే ప్రాసెస్ ఆఫ్ రీకన్స్ట్రక్షన్ ఆఫ్ ఇండియా ఆఫ్టర్ ద డెమాలిషన్ అండ్ ద బర్డిట్ కంటిన్యూ రీడిస్కవరీ ఆఫ్ ఇండియా సివిలైజేషన్ అంటే భారత సివిలైజేషన్ అండ్ హెరిటేజ్ సివిలైజేషనల్ హెరిటేజ్ వారసత్వం ఎప్పుడు ఈ రీడిస్కవరీ ఎప్పుడు జరిగిందంటే బాలరాముడికి ప్రాణప్రతిష్ట జరిగినటువంటి సందర్భం రాముడితో ఎక్కడ ఉన్నవాళ్ళ దగ్గర కదా పేచి ఉంటే ఉండొచ్చు కానీ నాకు లేదు రాము విగ్రహం ధర్మ రాముడు నిత్యం సత్యం ధర్మానికి మారిపోయారు మనం చూసినామంటే మనం చూడలేదు అయితే సందర్భానికి ఆ సందర్భం కన్నా ముందు భారతదేశం ప్రధానమంత్రి గారు గౌరవనీయ ప్రధానమంత్రి గారు పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఉంది ఈ పదం ఐటలిక్స్లో ఇన్వర్టెడ్ కామర్సులో రాసింది త్రేత్మే రాజారామ్ కి కథ త్రేతాయుగంలో రామరాజ్యం కథ అయినా యా లేక ఆజ్కి రామ్ కథ హో అది ఎక్కడో ఇడ్ల పట్ పట్టాల పంపిణీ సందర్భంగా చేసినటువంటి ప్రసంగంలో ఆనాటి రాముడైనా త్రేతాయుగంలో ఈనాటి రాముడైనా బినా గరీబ్ వంచిత్ బినా వనవాస్ కళ్యాణికే సంభవనహియే వాళ్ళను ఆదరించి వాళ్ళ ఆలన పాలన చూస్తే తప్ప పాలన సాధ్యం కాదనేది నాకు వచ్చిన సందేహం ఏంటి మరి ఈ ఆచికీ రామ్ ఎవరు ఎవరు ఈ ఆచికీ రామ్ ఏం చెప్పదలుచుకున్నాం సమాజానికి ఎవరు మాట్లాడలే ఎవరు అడగలే ఎవరు విశ్లేషించలే అందుకేమన్నా నాగేశ్వర గారు అన్న దానికి ఏమన్నా దీనికి ఒకటే ఒకటి ది కాన్స్టిట్యూషన్ విచ్ రెస్పెక్ట్స్ ఆల్ రిలీజియన్స్ ఆల్ సెట్స్ ఆల్ పీపుల్ అందుకే వీళ్ళ పీపుల్ తోటి మొదలవుతుంది కదా దానికి ఇంకో ఇంకొక ఆల్టర్నేటివ్ ఐడియా నాకు కనబడే మిగతా ఇవన్నీ ఆర్గనైజ్ చేయడం ప్రజా ఉద్యమాలు నిర్మించడం అదంతా రాజ్యాంగం హామీ ఇచ్చినటువంటి హక్కు ప్రశ్నించడం గురించి మాట్లాడిండ్రు కదా ఇంతకుముందు మాట్లాడిన ఇద్దరు ఆచార్యులు ప్రశ్నించడం మీరు ఎప్పుడైనా ఎవరికైనా జ్ఞాపకం ఉంటే చెప్పండి నాకు ఏదైనా సందర్భంలో నాకు తెలియదు రెండవ ప్రపంచ యుద్ధంలో రోజు వెల్ట్లు లేకపోతే చర్చలను కానీ పొగుడుతూ వాళ్ళ కేబినెట్ ఒక ప్రస్తావన ఒక తీర్మానం చేసినట్టు నాకు జ్ఞాపకం లేదు నాగేశ్వర్ గారు చెప్పాలి ఆయన విని వినట్టు చేస్తున్నాడు ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు భారతదేశం రక్షణ శాఖ మాధ్యులు వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి మంత్రి మండలి సమావేశం ఇరవై రెండు బాలరాముడికి ప్రాణ ప్రతిష్ట ఏం చేయాలి అంటే మొన్న ఎక్కడన్నా మాట్లాడుతూ అన్నాను నేను రామదాసు కీర్తనన్న వాడదామంటే నన్ను గోవమని చెప్పవే సీతమ్మ తల్లి కంటే అక్కడ సీతమ్మ లేదు ఇంకా వచ్చిన తర్వాత ఎప్పుడు వస్తుందో చూద్దాం వచ్చిన తర్వాత పాడతామా లేదా చూద్దామా అది ఆయన చెప్పాలి ఆచార్య ప్రైమ్ మినిస్టర్ First of all, we all the cabinet members under your leadership heartily congratulate మన బాగోగులు మంచి చెడ్డలు విధి విధానాలు ప్రకటించి వాటిని అమలు చేసిన చేసేటువంటి బాధ్యత ఉన్నటువంటి వ్యవస్థ dream that indian civilization ఓల్డ్ డ్రీమ్ dreaming of బిన్ ద పాస్ ఫైవ్ సెంచురీస్ ఆ ఫైవ్ సెంచరీస్ భాగవతం పెద్దగా నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు అందరికీ తెలిసిందే ప్రైమ్ మినిస్టర్ టుడేస్ క్యాబినెట్ ఈస్ హిస్టారిక్ ఇది రెజల్యూషన్ హిందీలో ఉంది ట్రాన్స్లేషన్ దొరకలేదు ఎవరో ఆ మీడియా ఎక్స్పర్ట్ ఉన్నాడు కదా శ్రీహరాచార్యులు మీరు పీఐబికి ఉండి దాని అథెంటిక్ ట్రాన్స్లేషన్ ఉంటుంది పిఐబీకి పోతే దాంట్లో ట్రాన్స్లేషన్ ఏదో ఒకటి గెలకడం మొదలు పెడితే మన డిజిటల్లో పూర్తిగా ఉపయోగించాలి అంటారు కదా నాగేశ్వరు గారు Historical events may have happened many times, but since the cabinet system was formed, and if we include the period of Viceroy's Executive Council at the British, have happened many times, then such an opportunity would never have come. Because the work has been done through you and January 22nd, 2024, is unique in history. Every unique, Okay, పోయింది ఇంకొక ప్రార్థనా మందిరం వచ్చింది అంటే విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరగాలి ప్రాణప్రతిష్ఠ జరిగింది అంటే యూనికే ఉంది అంటుంది వేలు లక్షలు రాములవారు గుడి లేనటువంటి ఊరు ఉండదు కదా ఏ ఊరు ఉండదు కదా మొత్తం భారతదేశంలో ఉత్తర దేశం భారతదేశం ఉత్తరం దక్షిణాన్ని గడిపినటువంటి వారు చారిత్ర మన పురాణ పురుషుడు ఎవరన్నా అంటే రాముడే కదా రవి అంటారు ఉత్తరాన్ని దక్షిణాన్ని కలిపినటువంటి ఏకైక వ్యక్తి రాముడు అండ్ హీ వాజ్ కాన్స్టిట్యూషనల్ పర్సనాలిటీ అంటే బికాస్ హీ నెవర్ క్రాస్ హిస్ లిమిట్ అండ్ హిస్ బౌండరీస్ కృష్ణుడు అని చేసిండు ధర్మం పేరు మీద అన్ని చేసిండు కానీ రాముడు కాదు అందుకే రాముడు ధర్మానికి ప్రతిరూపం ఉంది కదా ఇట్ ఈస్ యూనిక్ బికాస్ దిస్ ఆపర్చునిటీ కమ్ ఆఫ్టర్ సెంచురీస్ దిస్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ నెక్స్ట్ వీ కెన్ సే ఫార్టీ సెవెన్ అండ్ నౌ దోన్ ఎస్టాబ్లిష్ ఇన్ టు ఇచ్ భౌతికంగా భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం లభించింది ఎటువంటి స్వాతంత్రం సార్ ఆత్మ లేనటువంటి స్వాతంత్రం అంటే డెబ్బై ఏ ఐదేళ్ల ఈ భారతదేశం ప్రస్థానం అందులో వాళ్ళ పది సంవత్సరాలు కూడా కలిసి ఉంటాయి त्म लेनी भारत साधन इपड़े आत्म प्रवेश दिश दिस हैज एवरी एवरीवन ए फीलिंग आफ् स्पिरिचुअलिटी यू राम अड्रस्ट द इंफ्लू फ्लो पॉलिसी अंड ऑफ इंडिया